Welcome to M one news. ఆశీర్వాదమా లేక మహానగర పాలనకు అద్దం పడే శాపమా? ఈరోజు వరంగల్లో కురిసిన చిన్న వర్షంతోనే నగరం కష్టాల్లో కొట్టుమిట్టాడింది. ప్రజల పరిస్థితి చూస్తే వానకన్నా రోడ్డే పెద్ద సమస్యగా మారింది. ఒక గంట పాటు పడిన వానకి వందల మంది బస్సులు, బైక్లు, కార్లు నిలిచిపోయాయి. చిన్నపిల్లలు, వృద్ధులు స్లిప్ అయి పడిపోతున్నారు. రోడ్లపై నీరు కాదు, పాలకుల నిర్లక్ష్యం పారుతోంది. ఇది ఒక్కసారి కురిసిన వర్షానికే పట్టణం ఇలా జారిపోతే భారీ వానలు పడితే పరిస్థితి ఎలా ఉంటుంది అనేది పెద్ద ప్రశ్న. పునరుద్ధరణ పనులు ఏవి? డ్రైనేజ్ ఎక్కడా? రోడ్లపై ఖర్చు చేస్తామన్న మాటలు వాస్తవమా? ఇప్పుడున్న ప్రశ్న వాననీరు సమస్యేనా లేక ప్రభుత్వ పాలన లోపమా? ప్రజల గాత్రానికి స్పందించాల్సింది అధికారులు, లేకపోతే ప్రజలు మళ్ళీ అడుగుతారు, ఇది వాన వల్లేనా లేక నీ వల్లేనా?
వాటర్ కూడా ఎమ్మటే గుంజుకుపోతాయి. అంటే నీకు ఐదు నిమిషాలు పది నిమిషాల దగ్గర క్లియర్ అయిపోతుంది. ఎక్కువ అవసరం లేదు. ఎన్ని నీళ్ళన్నా రాని తప్పు దొరికింది అన్నకు. వాన వరుడు కాదు ముచ్చట, నాలాలు క్లియర్ లేవు. వాన వరుడు కాదు ముచ్చట, నాలాలు క్లియర్ లేవు.
రోడ్ల పరిస్థితి.
ఏమంత వాన అన్న ఇది? మామూలు పెద్ద ఇంత పెద్ద వాన కూడా కాదు. దీన్ని చూసి వరంగల్ భారీ వర్షం అనేస్తారు. నీళ్ళు ఎడిపోవాలో లేక మంచిగా వస్తుంది. అందుకని హైదరాబాద్లో పోతుంది. అర్ధగంట కొడితే మోకాల పని కొడితే ఇంతగానో జామ్ అయినాయి నీళ్ళు. మంచిగా నున్నగా చేసిర్రు కదా, ఎటు పోయేటట్టు లేదు. జర్మనీలో అన్న ఇరవై సెంటీమీటర్ల వాన పడ్డా ఎమ్మటే కుంకుతాయట, స్పాంజ్ గుంజినట్టు కుంకుతాయట. కంకర స్పెషల్ మొత్తం అండర్ అండర్ గ్రౌండ్ మొత్తం పైప్ లైన్లు ఉంటాయట. ఎంత వాన పడ్డా ట్రాఫిక్ కావడు కానీ నీళ్లు వర్షాలు వచ్చుడు కానీ అట్లాంటివి ఏముండవట. ఎంత వాన పడ్డా
గ్రౌండ్ వాటర్ కూడా బాగుంది.
ఎమ్మటే గుంజుకుంటాయి. ఎమ్మటే నీకు ఐదు నిమిషాల దాకా పది నిమిషాల దగ్గర క్లియర్ అయిపోతుంది. పోలీసులు రావడు ఎక్కువ అవసరం లేదు. ఎన్ని నీళ్ళని రాని తప్పు దొరికింది అందరికి. ఆ.
మీరు ఏడ దిగుతారు?
నీళ్ళు.